జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
ఈరోజు మీతో ప్రస్తుతం యూత్లో బాగా ట్రెండింగ్గా ఉన్న ఒక టాపిక్ గురించి మాట్లాడాలి అని అనుకుంటున్నాను. అదేంటంటే YOLO, వైఓఎల్ఓ. YOLO అంటే ఏంటంటే you live only once. అంటే దాన్ని తెలుగులో చెప్పాలి అంటే నీకు ఈ ఒక్క జన్మే ఉంది, ఇంకో వేరే జన్మంటూ ఏమీ లేదు. నువ్వు ఈ భూమి మీద ఒక్కసారే జన్మిస్తావు, నీకు కేవలం ఈ ఒక్క జన్మ మాత్రమే ఉంది. ఉన్న ఒక్క జన్మని కూడా నువ్వు హైయెస్ట్గా ఎంజాయ్ చేయాలి, హైయెస్ట్గా సాటిస్ఫైడ్గా ఉండాలి, హైయెస్ట్గా సంతోషంగా గడపాలి. ఎదుటివారు ఏమనుకున్నా నాకు అనవసరం, కేవలం నా సంతోషం నేను చూసుకోవాలి అని ఆలోచించే తత్వాన్ని YOLO అంటారు. అంటే ఇటువంటి వారు సాధారణంగా ఎలా ఉంటారంటే, ఉన్నది ఒకటే జీవితం కదా, హ్యాపీగా గడిపేద్దాం, ఎందుకని మనం ఆ విలువలు పాటించి మనం ఆ ఎంజాయ్మెంట్ని కోల్పోవాలి, ఉన్నది ఒకటే జీవితం కదా, ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేద్దాం, ఎందుకని ఆ క్షణాన్ని మనం బాధగా గడపాలి, ప్రతి మూమెంట్ని సంతోషంగానే గడిపేద్దామని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. సో ఇది ఒక విధంగా అంటే ఒక ఎక్స్టెంట్ వరకు కరెక్టే, కానీ బాగా విపరీతంగా రాడికల్ అయిపోకూడదు. ఉదాహరణకి నీకున్నది నిజంగా ఒక్క జీవితమే, ఈ జీవితంలో సంతోషంగా గడపాలి అని అనుకోవడం తప్పులేదు, కానీ రాడికల్ అయిపోకూడదు. ఎదుటివారు ఏమనుకుంటే నాకేంట్లే, నా సెల్ఫిష్నెస్ నేను చూసుకుంటాను, నేను మాత్రమే సంతోషంగా ఉండాలి అని ఎక్కువగా మనం ఆలోచించకూడదు. సో ఇలాగా విపరీతంగా రాడికల్ అయిపోయి ఈ ఉన్న ఒక్క జీవితాన్ని కూడా విపరీతంగా సంతోషంగా గడిపేయాలని చెప్పి ఆలోచించే వారిలో కొన్ని కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అవేంటో మీతో చెప్తాను. మొట్టమొదటిగా ఇలా ఇలా ఆలోచించే వారిలో సెల్ఫిష్నెస్ బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎదుటివారి గురించి నేను ఎందుకు ఆలోచించాలి, ఎదుటివారికి నేను ఎందుకు సహాయం చేయాలి, అసలు వారి మాట నేను ఎందుకు పట్టించుకోవాలి, ఇది నా జీవితం కదా, నేనే సంతోషంగా ఉండాలి కదా, ఎదుటివారు ఏమనుకుంటే నాకేంటి, వాళ్ళు వాళ్ళు మంచిగా తీసుకుంటే నాకేంటి, చెడుగా తీసుకుంటే నాకేంటి, నా జీవితం నేను బతికేస్తాను అని చెప్పి ప్రతి విషయంలో కూడా కేవలం వారిని సెంట్రల్ పాయింట్గా పెట్టుకొని చూసుకుంటారు.
సో కొన్ని కొన్ని విషయాల్లో ఎదుటివారిని బాగా హర్ట్ చేస్తారు. సో ఇలాగ వారికి మాత్రమే ప్రతి దాంట్లోనూ సెంట్రల్ పాయింట్గా పెట్టుకొని చూసుకోవటం వలన వారికి హ్యూమన్ రిలేషన్స్ అనేవి అంత బాగోవు. వారు అంత ఎక్కువ మందిని ఫ్రెండ్స్ని చేసుకోలేరు, వాళ్ళ బంధుత్వాలు కూడా అంత స్ట్రాంగ్గా నిలబడలేవు. ఇంకో రెండో విషయం ఏంటంటే వీళ్ళలో ఫైనాన్షియల్ ఇర్రెస్పాన్సిబిలిటీ బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే తెలుగులో చెప్పాలి అంటే ఆర్థికంగా వారు అంత స్టేబుల్గా గడపలేరు. ఇలా ఆలోచించే వారు సాధారణంగా ఏం చేస్తారు అంటే, ఇప్పుడు ఈ రూపాయి సేవ్ చేయాల్సిన అవసరం ఏముంది, ఈ నిమిషం దీన్ని ఖర్చు పెట్టేద్దాం, ఈ నిమిషం దీన్ని ఎంజాయ్ చేసేద్దాం, ఈ రూపాయిని ఇప్పుడు సేవ్ చేయడం వల్ల ఫ్యూచర్లో నాకేం జరుగుతుంది, ఇప్పుడు నా దగ్గర వంద రూపాయలు ఉంటే ఆ వంద రూపాయలని ఇప్పుడే ఎంజాయ్ చేసేస్తాను, ఇప్పుడే సంతోషంగా గడిపేస్తాను అనే ఆలోచనలో ఉంటారు. సో అలా జరగటం వల్ల ఏమవుతుందంటే వారి దగ్గరికి ఒక రూపాయి వస్తే ఖచ్చితంగా ఆ రూపాయి చాలా త్వరగానే వెళ్ళిపోతుంది. నిజానికి వీరికి ఉండే ఆలోచన ధోరణి వల్ల వారికి ఉన్న రూపాయి కూడా సరిపోదు, ఇంకా ఎక్కువగా అప్పులు చేయడానికి కూడా అలవాటు పడిపోతారు. సపోజ్ వారి దగ్గర ఈరోజు వెయ్యి రూపాయలు ఉందని అనుకుందాం. ఈ వెయ్యి రూపాయలు నా దగ్గర ఉంది కదా, ఈరోజు డ్రింక్ చేసేద్దాం, లేదంటే ఈరోజు రెస్టారెంట్కి వెళ్ళిపోదాం, లేదంటే ఈరోజు మూవీకి వెళ్ళిపోదాం, లేదంటే ఈరోజు బైక్ వేసుకుని ఎక్కడికో లాంగ్ డ్రైవ్కి వెళ్ళిపోదామని చెప్పి అప్పటికప్పుడు ఖర్చు పెట్టాలని చెప్పి ఎక్కువ ఆ అలవాటు ఆ అలవాటు వీరిలో వచ్చేస్తుంది. సో ఎప్పుడు రూపాయి అప్పుడు ఖర్చు పెట్టేయడం వల్ల ఫ్యూచర్లో ఏమైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వారి దగ్గర డబ్బులు అనేవి ఉండవు. మేబీ ఇదే విషయం అందరికీ జరగకపోవచ్చు, కానీ ఇలా ఆలోచించే వారిలో తొంభై శాతం వరకు ఇలా ఫైనాన్షియల్ ఇర్రెస్పాన్సిబిలిటీతోనే ఉంటారు. ఇంకా మూడో విషయం ఏంటంటే ఇటువంటి వారు ఎలా ఆలోచిస్తారంటే ప్లాన్స్, గోల్స్, టార్గెట్లు అనేవి వీరికి ఏమీ ఉండవు. వారు ఏంటంటే ఆ నిమిషానికి మనం రోజు గడిచిందా లేదా, ఆ నిమిషానికి మనం సంతోషంగా గడిపామా లేదా, ఆ నిమిషానికి మనం ఎంజాయ్మెంట్ చేసేసామా లేదా అని ఆలోచిస్తారే తప్ప వాళ్ళకి లాంగ్ టర్మ్ గోల్స్ అనేవి ఏమీ ఉండవు. ఒక ఫైవ్ ఇయర్స్ లోపు నేను ఇలా ఈ ఈ ఈ ఈ లెవెల్కి నేను అచీవ్ అవ్వాలి, ఒక టెన్ ఇయర్స్లో నేను ఈ లెవెల్కి అచీవ్ అవ్వాలి, లేదా నేను కష్టపడి ఈ జాబ్ని సంపాదించాలి, లేదా నేను కష్టపడి ఈ ఈ బిజినెస్ని నేను డెవలప్ చేసుకోవాలని లాంగ్ టర్మ్ గోల్స్లో వారిలో ఉండవు. ఈ రోజుకి మన చేతుల్లో ఒక రూపాయి ఉందా, దాన్ని ఖర్చు పెట్టామా అనే ధోరణిలోనే ఉంటారు. కాబట్టి వారిలో ఒక లాంగ్ టర్మ్ ప్లాన్స్ అంటూ ఉండవు. కాబట్టి ఏమవుతుందంటే వీళ్ళు కెరీర్లో అంతగా సక్సెస్ కాలేకపోవచ్చు, ఏదన్నా బిజినెస్ పెట్టినా అంతగా సక్సెస్ కాలేకపోవచ్చు. ఇలా కేవలం ఈ ఈ నిమిషం గడిస్తే చాలు అని ఆలోచించేవారు లాంగ్ టర్మ్లో సక్సెస్ కాలేరు.
సో ఫైనల్గా ఈ వీడియో చూస్తున్న మీకు నేను చెప్పాలి అనుకుంటున్నది ఏంటంటే, YOLO అనేది ఒక లెవెల్ వరకు మనం తీసుకుంటే చాలు. కాకపోతే మనం రాడికల్గా ఆలోచించేసి విపరీతంగా నాకు ఎదుటి వారితో సంబంధం లేదు, నా దగ్గరున్న రూపాయిని నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసుకుంటానని చెప్పి మనము అలా నెగిటివ్ మైండ్ సెట్తో ఒక వ్యతిరేక వాదంతో ముందుకు వెళ్ళకూడదు. నిజమే, నీకున్నది ఒక్క జీవితమే, దాన్ని హ్యాపీగా గడపాలనుకోవడం, సాటిస్ఫై గడపాలనుకోవడం తప్పులేదు. కానీ దానికి తోడు నీ ఫ్రెండ్స్తోనూ, నీ ఫ్యామిలీస్తోనూ, నీ బంధుమిత్రులతోనూ మంచి రిలేషనే మెయింటైన్ చేయి. ప్రతిదానికి వారికి వ్యతిరేకం అవ్వాల్సిన అవసరం మనకు లేదు. ఇంకా రెండవది, ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటేనే నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు. ఫైనాన్షియల్గా ఇర్రెస్పాన్సిబుల్గా ఉండొద్దు, ఫైనాన్షియల్గా బాధ్యత లేకుండా ఉండొద్దు. నీకు వచ్చిన రూపాయిని నువ్వు ఖర్చు పెట్టుకో, తప్పులేదు. కానీ ఇర్రెస్పాన్సిబుల్గా ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెట్టడం అయితే మంచి పద్ధతి కాదు. అండ్ ఇంకోటి, విపరీతమైన ధోరణిలో వెళ్ళిపోయి అందరికీ వ్యతిరేకంగా వెళ్ళిపోయి నీ కెరీర్ని నువ్వు బిల్డ్ చేసుకోవడం మానేయొద్దు. నీ కెరీర్ని బ్యాలెన్స్డ్గా చూసుకుంటూ నీకున్న దాంట్లోనే హ్యాపీగా గడుపు తప్ప ఎదుటివారికి వ్యతిరేకమైపోవద్దు, ఓవర్గా సెల్ఫిష్ అయిపోవద్దు.